ఆలివ్ రిడ్లేల జీవన విధానం, పునరుత్పత్తిపై చేస్తున్న పరిశోధనల్లో ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఒక తాబేలు ఒడిశాలో కేంద్రపడ జిల్లా గహీర్మఠ్ వద్ద సముద్రంలో ప్రయాణం ప్రారంభించి యాభై ఒక్క రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్ తీరానికి చేరుకుంది. వెయ్యి కిలోమీటర్లు ఈదినట్లు Principal Chief Conservator of Forest Prem Shankar Jha తెలిపారు. ఆలివ్ రిడ్లేలకు సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి ట్యాగ్స్ని అమర్చి, అంటే జియో ట్యాగింగ్స్ని అమర్చి పరిశీలించగా ఈ విషయాలు తెలిసాయని వారు చెప్పారు. ఈ తాబేలు శ్రీలంక, తమిళనాడు, పుదుచ్చేరిల మీదుగా ఆంధ్రాకు చేరిందని, నాలుగేళ్ల కిందట ఇదే విధమైనటువంటి ప్రయోగంలో ఒక తాబేలు ఒడిశా తీరంలో ట్యాగ్ చేసినటువంటి మరొక తాబేలు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణించి గుడ్లు పెట్టేందుకు ఇటీవలే మహారాష్ట్రలోని రత్నగిరి తీరానికి.